హాయ్ అండి, అందరికీ నమస్తే. ధ్యాన కేంద్రంలో ధ్యానం 24 అవర్స్ ధ్యానం చేసినాము.
నువ్వేమనకు.
వెళ్ళిన కార్యక్రమం అయిపోయింది మాతోనైతే. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహ ప్రతిష్ఠ చేపించారు మేడం గారు. చాలా సంతోషం అనిపించింది. మేమైతే కలలో కూడా ఊహించలేదు అలా జరుగుతుందని. జన్మ ధన్యమైనట్లు అనిపించింది మాకైతే.
ఏమన్నారు వస్తారని. రండి.
మేము 18 మందిమి వెళ్ళినాము. మా ఊర్లో కొందరు, ఇంకా వేరే ఊరు నుంచి కొందరు. అందరం ధ్యానం చేసే వాళ్ళమే. పెద్ద అడవిలో చాలా బాగుంది ధ్యాన కేంద్రం. పిరమిడ్ అంటారు. ధ్యానం అయిపోయింది. అందరం అయితే బ్యాగులు పట్టుకొని వస్తున్నాము బయటికి.